దర్శి నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు మెగా జాబ్ మేళా దర్శిలోని శ్రీ పొట్టి శ్రీరాములు డిగ్రీ కాలేజీ నందు ఈ నెల ఇరవై మూడవ తేదీన నిర్వహించనున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ యువతీ యువకులు వినియోగించుకోవాలని కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ పొదిలి పెద్దిరాజు గారు తెలియజేశారు.
దర్శి నియోజక ప్రజలకు నమస్కారం. నా పేరు doctor P Peddiraju, secretary and correspondent, Shri Potti Sriramulu విద్యా సంస్థలు. మన కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు జిల్లా ఉపాధి కార్యాలయం సంయుక్త ఆధ్వర్యంలో మన కళాశాల ప్రాంగణమునందు పదమూడు కంపెనీ పదమూడు పైగా బహుళజాతీయ కంపెనీలతోటి మెగా జాబ్ మేళా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క యువతీ యువకులు, నిరుద్యోగ యువతీ యువకులందరూ కూడా హాజరై వారు ఉపాధిని పొందవలసిందిగా కోరుతున్నాం. ఈ జాబ్ మేళాకు పెద్ద పెద్ద కంపెనీలు, పదమూడు కంపెనీలు మన కళాశాల యందు జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. దీనికి గాను ప్రతి ఒక్కరూ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలకు వయసు ఉండాలి. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ నుంచి up to B Tech, tenth class, inter, degree, I T I, B Tech, M C A, M B A కోర్సులు చదివిన వారు అర్హులు. మరియు పురుషులకు, మహిళలకు అందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని ప్రతి ఒక్క వారు, ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి, సద్వినియోగం చేసుకోవాల్సిందని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇది మరి ఒకసారి మళ్ళీ మీ అందరూ గుర్తు చేస్తున్నాం. దర్శిలోని పొట్టి శ్రీరాములు డిగ్రీ కళాశాల యందు ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క ఆ, జాబ్ మేళాని నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ కంపెనీ, దీంట్లో పాల్గొన్నటువంటి కంపెనీలన్నీ కూడా వాటి యొక్క అపెక్స్ సొల్యూషన్స్, దీంట్లోకి వచ్చేసరికి auto and junior marketing analysis, దీనికి వచ్చేసరికి B Tech, mechanical, civil, degree, M Tech, M C A, M B A. వీటికి గాను ఈ అపెక్స్ సొల్యూషన్స్ అనేది గుంటూరు ప్రాంగణంలో జాబ్స్ ఆ, జాబ్స్ అనేవి నిర్వహించబడతాయి. దీనికి గాను పదిహేను వేలు మరియు ఇన్సెంటివ్స్ అనేవి ఇవ్వ- ఇవ్వబడతాయి. దీంట్లో మొత్తం పోస్టుల సంఖ్య యాభై. ఈ మేల్స్, ఫీమేల్స్ ఇద్దరికి కూడా ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు వీరికి అవకాశం కలిగించవచ్చు. అదేవిధంగా ఫ్లెక్స్టెక్ సొల్యూషన్స్, ఇది యుఎస్ కంపెనీ వాళ్ళది. IT Recruiters and I T recruiters మాత్రమే. Any degree with excellent English communications skills ఉండాలి. ఇది మాత్రం చీరాల, గుంటూరు ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. దీనికి వచ్చేసరికి one point two K plus incentives plus free accommodation ఇవ్వబడుతుంది. దీంట్లో మొత్తం యాభై మందికి అవకాశం ఉంది. ఇది కూడా పురుషులకు మహిళలకు మాత్రం, పురుషులకు మహిళలు ఈ ఉద్యోగాలకి అర్హులు. దీని యొక్క వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. అదేవిధంగా మాస్టర్ మైండ్స్, గుంటూరులో ఉండేటువంటి మాస్టర్ మైండ్స్ కాలేజీ నందు ఆ కళాశాల వారు ప్రిన్సిపాల్స్, లెక్చరర్స్, అకౌంటెంట్స్ మరియు వాచ్మెన్స్ కావాలి. దానికి ఎనీ డిగ్రీ అండ్ పీజీ. ఇది గుంటూరులో ఉంటుంది. దీని యొక్క శాలరీ వచ్చేసరికి పదివేల నుంచి పదిహేను వేల వరకు ఉంది. దీంట్లో ముప్పై పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా మేల్స్ అండ్ ఫీమేల్స్ మరియు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది. అదేవిధంగా బ్రహ్మ బ్రహ్మ సాయి ఎడ్యుకేషన్ సొసైటీ, దీంట్లో computer operators, accountants, superintendents, soft skills trainers. వీరికి any degree and excellent English communication skills ఉండాలి. ఇది ప్రకాశం, నెల్లూరు, బాపట్ల, నరసరావుపేట ప్రాంతాలలో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు వీరికి శాలరీ ఉంటుంది. ఇది ట్రైనింగ్ పీరియడ్ అండి. ఇవన్నీ కూడా ట్రైనింగ్ పీరియడ్లో వీళ్ళకి ఇచ్చేసిన శాలరీ. ఆఫ్టర్ that వీళ్ళకి కమ్యూనికే కమ్యూనికేషన్ స్కిల్స్ అన్ని బాగున్నప్పుడు వాళ్ళకి శాలరీ ముప్పై నలభై వేలు దాకా కూడా ఉంటుంది. దీంట్లో ఉండేటువంటిది ముప్పై వేలు మేల్ ఫీమేల్స్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు. అదేవిధంగా ఎల్ఎన్టీ ఫైనాన్స్, దీంట్లో ఫ్రంట్ లైన్ ఆఫీసర్స్, దీనికి ఎనీ డిగ్రీ మరియు ఆల్ ఆల్ ఓవర్ ప్రకాశం డిస్టిక్లో ఉంటాయి పోస్టులు. పద్దెనిమిది వేల వరకు ఉంటుంది. యాభై మందికి మాత్రం అవకాశం ఉంటుంది. ఇది మేల్ స్టూడెంట్స్కి మాత్రమే అవకాశం. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ముప్పై రెండు సంవత్సరాల వరకు అవకాశం. అదేవిధంగా అరబిందో ఫార్మాలో జాబ్స్ ఉన్నాయి. ఫార్మా దీంట్లో ప్రొడక్షన్ అండ్ క్యూసీ కంట్రోల్ పోస్టులు ఉన్నాయి. దీనికి వచ్చేసరికి ఇంటర్మీడియట్, బీఎస్సీ కెమిస్ట్రీ, తర్వాత బీఫార్మసీ. ఇది ఏపీ అండ్ తెలంగాణలో పోస్టులు ఉంటాయి అరవిందో ఫార్మాలో. కాబట్టి పదమూడు వేల నుంచి ఇది కూడా పద్దెనిమిది వేల వరకు ఉంటుంది. నూట నలభై నూట నలభై పోస్టులు ఉన్నాయి దీంట్లో. మేల్స్ మాత్రమే, ఫీమేల్స్కి అవకాశం లేదు. దీనికి కూడా ఇరవై ఆరు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఆరు సంవత్సరాల వరకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు వచ్చేసరికి గ్రీన్ టెక్ సొల్యూషన్స్లో మిషన్ ఆపరేటర్స్కి టెన్త్ క్లాసు, ఇది సూళ్లూరుపేట, పదహారు వేల శాలరీ, యాభై పోస్టులు ఉన్నాయి, మేల్ ఫీమేల్స్, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు. అదేవిధంగా నియోలైనిక్, దీంట్లోకి వచ్చేసరికి operators tenth class and above. ఇదేంటంటే ఆ, దీంట్లో దీనికి శాలరీ వచ్చేసరికి పద్దెనిమిది వేలు, యాభై మంది అవకాశం, ఫీమేల్స్ మాత్రమే. అదేవిధంగా ఏరియస్ ఆగ్రో లిమిటెడ్, దీనికి వచ్చేసరికి junior extension officers, any degree, ఇది ఆల్ ఓవర్ ప్రకాశం డిస్టిక్. దీనికి పదిహేను వేలు శాలరీ ఉంటుంది. ఇరవై పోస్టులు ఉన్నాయి. ఇది ఓన్లీ పురుషులకు మాత్రమే. దీనికి కూడా వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ విధంగా ఆ, ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్లో పనిచేయడానికి కూడా ఇంటర్ పాస్ అంత అబోవ్, ప్రకాశం డిస్టిక్లో, దీనికి కూడా పన్నెండు వేలు శాలరీ ఉంటుంది. యాభై పోస్టులు ఉన్నాయి, మేల్స్కి మాత్రమే. అదేవిధంగా కేఎల్ గ్రూప్లో picking, packing, saving, tenth class above, చెన్నైలో పోస్టులు. దీనికి దీనికి వచ్చేసరికి పంతొమ్మిది వేలు శాలరీ, మేల్ ఫీమేల్స్కి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వరకు. అదేవిధంగా గూగుల్ పే అనే కంపెనీలో పనిచేయడం కోసం business development ex executives, inter and above, ఇది ప్రకాశం డిస్టిక్లో ఇరవై ఇరవై వేలు ఉంటాయి. దీనికి ప్రతి ఒక్క జాబ్కి అలవెన్సెస్ ఉంటాయి. అదేవిధంగా ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి, మేల్ మేల్ అండ్ ఫీమేల్స్, ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇదంతా కూడా ఇరవై మూడవ తారీఖు శ్రీ పొట్టి శ్రీరాములు డిగ్రీ కళాశాలలో జరుగుతుంది. మీ అందరూ ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే వెబ్సైట్ అడ్రస్ వచ్చేసరికి ఆ, ఆ, నైపుణ్యం dot A P dot G O V dot in, అంటే N A I P U N Y A M dot A P dot G O V dot in. ఈ వెబ్సైట్ ద్వారా, ఈ లింక్ ద్వారా మీరు వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. మరియు ప్రతి ఒక్కరూ కూడా నీట్గా ఫార్మల్ డ్రెస్సులు రావాలి. సంబంధిత documents, Aadhaar card, photo, resume. Resume అంటే వారి యొక్క బయోడేటా ఫామ్ తోటి ప్రతి ఒక్కరు కూడా హాజరై ఈ అవకాశాన్ని మీ అందరూ ఉపయోగించుకుంటారని, ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు ఉద్యోగాలు సంపాదించుకోవాలి, మీ అందరూ కూడా ఉపాధి పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.